నమస్తే, welcome to S eight news. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం ఏకదంత మిత్రమండలి బొంతాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో బెల్లంపల్లి ఇరవై ఎనిమిదో వార్డులో సమ్మర్ గేమ్స్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పిల్లల యొక్క సృజనాత్మకత వెలికితీసి వారి మేధస్సు పెంచడానికి తోడ్పడే ఆటలైన psychological games, memory techniques and meditation, educational counselling and goal setting, science projects, basic training in art, objective drawing, mirror art and painting, quiz, English word games ఇలాంటి ఆటలతో పిల్లలకు మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండడానికి ఆటల పోటీలతో పిల్లలను ఆలోచింపజేసే విధంగా ఉపయోగపడుతున్నాయి. అదేవిధంగా ఈ పోటీలో ప్రతిభ కనపరిచిన పిల్లలను ఎంపిక చేసి బహుమతులు అందజేస్తున్నారు. ఇదేదో స్వంత ప్రయోజనాల కోసము, వ్యాపారం కోసము కాదు, ఏకదంత మిత్ర మండలి వారు తమ సొంత ఖర్చుతో పిల్లలకు విజ్ఞానం అందించాలని దృఢమైన సంకల్పంతో చేసే కార్యక్రమం. అన్ని చోట్లలో విద్యావంతులు ఇదే విధంగా కార్యక్రమాలు చేపట్టినట్లయితే అతిపెద్ద మహమ్మారులైన టీవీ, ఫోన్లకు పిల్లలను ఆకర్షితులు కాకుండా వారిని వాటికి దూరంగా పెట్టి సమాజంలో విజ్ఞావంతులను చేసే ఆస్కారం ఉంటుందని నిర్వాహకులు బొంతల శ్రీనివాస్, బోకే ఇంద్రకుమార్, మాస్టర్ ఆఫ్ సైకాలజీ మరియు master of education Mudimadugula Swamy, master of fine arts J N T U Boke Harika, M S C maths అంటున్నారు.
ఈ నలుగురిని ఇటు పెట్టి ఇది కూడా పెడదామా? క్రికెట్ చేసేటి వేరే.
ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది ఈజీ అయిపోతుంది. సో ఫస్ట్ నువ్వు చేయి బాబు.
Very good. Checking. Good. Very good. Go.
బెల్లంపల్లిలోని ఇరవై ఎనిమిదో వార్డు ఆ, ఏకదంత మిత్రమండలి ఆధ్వర్యంలో, బొంతల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆ, వేసవి ఆ, శిక్షణ శిబిరం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. దీంట్లో పిల్లలు, ఆ, ఇరవై ఎనిమిదో వార్డులో ఉన్న పిల్లలందరూ హాజరయ్యారు. ప్రతి ఇంట్లో సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిన కాంచెల్లి టీవీ, మొబైల్ చూడడం వల్ల వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, శారీరకంగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని ఆ, ఇక్కడున్న ఇరవై ఎనిమిదో వార్డులో ఉన్న పిల్లల్ని మొబిలైజ్ చేసి, ఇక్కడ వేసవి శిబిరానికి వచ్చిన వాళ్ళంతా ఆ, ఆ, టీచర్స్ ఇంద్రకుమార్, ఆ, హారిక వారి ఆధ్వర్యంలో పిల్లలు, ఇంట్రావర్ట్గా ఉన్న పిల్లలు ఎక్స్ట్రావర్ట్గా, ఎక్స్ట్రాడినరీగా తయారు కావడానికి ఈ వేసవి శిక్షణా శిబిరం ఎంతగానో ఉపయోగపడింది. మా పిల్లలు కూడా ప్రతిరోజు టీవీ చూస్తూ, మొబైల్ చూస్తూ కాలక్షేపం చేస్తూ ఉండేవారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మొబైల్ చూడడం, టీవీ చూడడం ఆ, ఆ, పక్కకు పెట్టేసి, వాళ్ళు ఇచ్చిన యాక్టివిటీస్ ప్రతిరోజు చేయడం, ఇంటి దగ్గర హోంవర్క్ కానీ, ఇక్కడ టీచర్స్ టీఎల్ఎంస్ యూజ్ చేసి చెప్పడం కానీ, ప్రొజెక్టర్ ఎక్కువ వాళ్లకు ప్రత్యక్షంగా అనుభవం ఉండ పార్టిసిపేట్ చేయడం వల్ల పిల్లల్లో మార్పు రావడం జరిగింది.
ఇంద్రకుమార్. నేను M S C psychology, M E D and guidance and కౌన్సిలింగ్లో పీజీ డిప్లొమా చేశాను. నేను ప్రతిష్టాత్మక school EMRS Eklavya model residential స్కూల్లో స్టూడెంట్ కౌన్సిలర్గా చేస్తున్నాను. సో నేను చూశాను చాలామంది పిల్లల్ని, పిల్లల యొక్క సృజనాత్మకత తగ్గిపోతుంది, పిల్లలు ఆలోచించే శక్తి తగ్గిపోతుంది, పిల్లలు క్రిటికల్ థింకింగ్ అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని నుంచి పారిపోవడం లేదా ఆత్మహత్యలు చేసుకోవడం, కానీ దాన్ని ఎలా పరిష్కరించుకోవాలనే వాళ్లకు తెలియట్లేదు. ఎందుకంటే పిల్లలు చాలా టైం మొబైల్, టీవీ ఇవే వాళ్ళ కామిక్స్ చూడడం, లేకపోతే ఇంకా కొంచెం పెద్దవాళ్ళు అయితే పిల్లలు అశ్లీలమైన వీడియోలు చూసే పరిస్థితి ఉంది. సో ఇదంతా ఇంకా ఈ సమ్మర్లో మా దగ్గర హాస్టల్లో ఉన్నంత వరకు పిల్లలు ఓకే కంట్రోల్లో ఉంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత పూర్తిగా మొబైల్కి అడిక్ట్ అయిపోతారు. సో ఆ ఆలోచనతోనే ఇక్కడ మా బెల్లంపల్లి పట్టణంలో ఇలాంటి ఒక ఆర్గనైజ్ చేద్దామని ఏకదంత మిత్ర మండలి వాళ్ళు నన్ను అప్రోచ్ అయినప్పుడు, ఓకే ఫిజికల్ గేమ్స్, క్రికెట్ ఇంకా ఇలాంటి గేమ్స్ చాలా జరుగుతున్నాయి. సో దానివల్ల టైం స్పెండ్ చేస్తున్నారు తప్ప వాళ్లకు మెంటల్లీ ఎటువంటి నాలెడ్జ్ రావట్లేదు, సో మార్పు రావట్లేదు. అలా రావాలంటే మనం కొన్ని సైకలాజికల్ గేమ్స్ సో చేద్దాము అని చెప్పి డిజైన్ చేయడం జరిగింది.
సో వాళ్ళు కూడా ఒప్పుకొని మంచి ప్రోగ్రాం ఇక్కడ ఒక దాదాపు వారం పది రోజుల నుంచి వెళ్ళి బెల్లంపల్లి పట్టణంలోనే కాదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నానమ్మ వాళ్ళ ఇంటికి, వేరే వేరే ఊర్ల నుంచి వచ్చిన పిల్లలు కూడా మా దగ్గరికి వచ్చేస్తున్నారు. మంచిగా నేర్చుకుంటున్నారు. ఏదంటే మెటల్ గేమ్స్ కానీ, వుడెన్ పజిల్స్ కానీ, సో బ్రెయిన్కు హ్యాండ్స్కు కోఆర్డినేషన్ కావడం కోసం నేర్పించే ఆటలు కానీ, ఏదైనా పిల్లలకు ఆటల రూపకంగా నేర్పించడం, సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పుకోవడం, స్టేజ్ ఫియర్. సైకాలజిస్టుల ఒక అనాలసిస్ ప్రకారము ఒక టాప్ టెన్ భయాలను తీసుకుంటే స్టేజ్ ఫియర్ అనేది మొట్టమొదటిగా వచ్చేది. ఎవరైనా సరే, ఎందుకు అబ్రహాం లింకన్ అయినా సరే ఆయన స్టేజ్ మీదకి వెళ్ళేటప్పటికి ఆయన భయపడేవాడట. అటువంటి స్టేజ్ ఫియర్ని కూడా పోగొట్టడానికి పిల్లల దగ్గర చిన్న చిన్న వర్డ్స్తోని, చిన్న చిన్న ఇంట్రడక్షన్తోని వాళ్ళ ఫియర్ పోగొట్టడానికి అయితేనేమి, లేకపోతే వాళ్ళ యొక్క సృజనాత్మకను ఆర్ట్ రూపకంగా కానీ, లేకపోతే గేమ్స్ రూపకంగా కానీ, కర్రసాము, చిన్న చిన్న యాక్టివిటీస్ ఇలాంటివి నేర్పించి వాళ్ళలో సృజనాత్మకతను వాళ్ళకే చూపించడం, వాళ్ళ ద్వారా మా ప్రోగ్రాం ద్వారా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల యొక్క సృజనాత్మకతను వెలికి తీసి చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ తల్లిదండ్రుల రెస్పాన్స్ కానీ పిల్లల రెస్పాన్స్ కానీ చాలా అత్యద్భుతంగా ఉంది. నాకు తెలిసి చాలామంది పిల్లలు చెప్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తున్నారు, ఈ ప్రోగ్రాం జరిగిన కాంచెలు మొబైల్ని అవాయిడ్ చేశారు, టీవీ కూడా చూడడం లేదు, ఎక్కువగా యాక్టివిటీస్ మీద ఉన్నారు, వాళ్ళకు సైన్స్ ప్రాజెక్ట్స్ కూడా చేపిస్తున్నాం. సో పిల్లల యొక్క వ్యక్తిత్వ వికాసం అనేది ఇక్కడ కొంచెం జరుగుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతిరోజు చేయలేము, కానీ ఇలాంటి సమ్మర్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే చాలామంది చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు ప్రతి వార్డులో, ప్రతి ఏరియాలో. వాళ్ళు స్వచ్ఛందంగా ఇటువంటి ప్రోగ్రామ్ చేసి పిల్లల యొక్క సృజనాత్మకతను వెలికి తీసే ప్రోగ్రామ్స్ ఎన్ని చేసినా కూడా అది మన మనసుకు చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లల యొక్క ఎదుగుదల కూడా చాలా అత్యద్భుతంగా పనిచేస్తుంది.